Telangana State Youth Inter District Basketball ఛాంపియన్షిప్కు వచ్చిన ప్లేయర్లకు అందరికీ, అండర్ సిక్స్టీన్ ప్లేయర్స్లకు అందరికీ పేరు పేరున అందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మీ అందరికీ తెలుసు, గత పది సంవత్సరాల్లో ఏ ఒక్క ఈవెంట్ కూడా సరిగా కాలేదు. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు ఏదైతుందో స్పోర్ట్స్ అంటేనే నెగ్లెక్ట్ చేసింది. స్పోర్ట్స్ అంటే కేసీఆర్ గారిని అడిగితే, ముఖ్యమంత్రి గారిని అడిగితే అసలు నేను గిల్లిదాండే ఆడలేదని చెప్పిన ఆయన. అటువంటి ఆయనకు స్పోర్ట్స్ అంటేనే ఏందో కూడా తెలియదు. కాబట్టి మన స్పోర్ట్స్ తెలంగాణలో చాలా వెనుకబడిపోయింది. కానీ ఇప్పుడు ఒక స్పోర్ట్స్ లవర్, ఒక యూత్ ఫుట్బాల్ ప్లేయర్గా ఉన్న మన ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ స్పోర్ట్స్కి ఒక పెద్ద పీట వేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. కానీ విని వెరగని రీతిలో మూడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు ఇవాళ మనమందరం కూడా తెలంగాణలో స్పోర్ట్స్ బడ్జెట్గా పెట్టుకున్నాం. దాని ద్వారా గత గతంలో ఏదైతే స్పోర్ట్స్లో పెండింగ్ ఉన్న టీఏలు కానీ, డిఏలు కానీ, పిల్లలకు కావాల్సిన యూనిఫామ్స్ కానీ, షూస్ కానీ, వాళ్ళకి కావాల్సిన బాల్ బాస్కెట్ బాల్స్ కానీ, లేకపోతే వివిధ క్రీడా క్రీడా రంగంలో వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ అన్నిటిని కూడా మనం అన్నిటిని కూడా చే చేకూర్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. అంతేకాదు, మొన్న ముఖ్యమంత్రి గారు మొన్న సియాల్కి వెళ్ళి, కొరియా, సౌత్ కొరియాలో వెళ్ళి అక్కడ యూత్ యూత్ గురించి, స్పోర్ట్స్ గురించి ఏ విధంగా మన తెలంగాణలో యూనివర్సిటీ పెట్టాలా, యూనివర్సిటీలో పిల్లలకి ఏ విధంగా స్పోర్ట్స్ యూనివర్సిటీలో ఏ విధంగా వాళ్ళకి టెక్నిక్స్ నేర్పియాలి, ఏ విధంగా మనం అందరం కూడా నేషనల్లో గెలవాలా, ఏషియన్ గేమ్స్లో గెలవాలా, అదేవిధంగా ఒలింపిక్స్లో కూడా వెళ్ళి మీరు అందరు కూడా ఆడే విధంగా మా ప్రయత్నాలన్నీ కూడా మేము చేస్తున్నాం. తప్పకుండా అతి త్వరలోనే ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా ఒక స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటు చేసే ప్రయత్నాలు మేము చేస్తున్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రేపు జరగబోయే ఇరవై తొమ్మిదో తారీఖు నాడు మన నేషనల్ స్పోర్ట్స్ డే.
ఆనాడు ధ్యాన్ చంద్ గారు మన hockey player, veteran hockey player, భారతదేశానికే వారు మూడు మెడల్స్ తెచ్చిన వారు. మూడు మెడల్స్ తెచ్చిన వారి జ్ఞాపకార్థంగా గచ్చిబౌలిలో మనం చాలా పెద్ద ఎత్తున ఏదైతే ఉన్నదో స్పోర్ట్స్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ప్లేయర్స్కి అందరికీ కూడా ఒక శుభవార్త, సీఎం గారు ఈ స్పోర్ట్స్ను ఎంకరేజ్ చేయడానికి, గ్రామాల నుంచి స్పోర్ట్స్ ప్లేయర్ అందరి ప్రతిభను కూడా గుర్తించడానికి ఏదైతుందో సీఎం కప్ అనే ప్రోగ్రాం మనం పెట్టడం జరుగుతున్నది. ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నుంచి ట్వంటీ ఫోర్త్ నవంబర్ దాకా ఏదైతున్నదో ప్రతి గ్రామంలో స్పోర్ట్స్ ఆడి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా, తప్పకుండా బాస్కెట్ బాల్లో మీరందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి సీఎం కప్ కొట్టే విధంగా మీరు అందరు కూడా ఆడాలని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే దాని ద్వారా మంచి ప్రైజెస్ ఉన్నాయి, మంచి సర్టిఫికెట్స్ ఉన్నాయి, మంచి ఫ్యూచర్స్ ఉన్నాయి. కాబట్టి గ్రామ స్థాయిని, మండల స్థాయి, జిల్లా స్థాయి, అదేవిధంగా స్టేట్ స్థాయి ఏదైతే ఉన్నదో సీఎం కప్ను పెట్టి మీ అందరి ప్రతిభను ఏదైతే ఉందో ముందుకు తీసుకురావడానికి కూడా ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్న సంగతి మీ అందరు తెలుసు. అందరూ కూడా బాగా ఆడాలని చెప్పి తెలియజేస్తూ, ఎటువంటి చీటింగ్ లేకుండా, మ్యాచ్ ఫిక్సింగ్ లేకుండా అన్ని రకాలుగా బాగా ఆడాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ.